హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. అందరూ బాగుండాలని నేను చేసే ఈ ప్రయత్నానికి మీరు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఎప్పుడూ మీ సహకారం నాకు తోడుగా ఉంటుందని అనుకుంటున్నానండి. వీడియోలోకి వచ్చేద్దాం. మీరు చూస్తున్నది గోపిత చక్కగా పొలాన్ని దున్నుతుంది, చూస్తున్నారు మీరు. ఈ గోపిత గోమాతను ఉపయోగించి మనం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయటం వలన పంట భూములు మనకి ఎంతో మేలైన ఔషధ గుణాలున్న ఆహారాన్ని ఇస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే బంగారం పండుతుందనే అనాలి. ఎందుకు అంటే మన ఆరోగ్యం బంగారం వంటిది. అంటే మనం ఆరోగ్యంగా జీవించడం వేరు, అనారోగ్యంగా జీవించడం వేరు. ఆరోగ్యంగా జీవిస్తే మనం ప్రతి సెకండ్ ఎంజాయ్ చేయగలుగుతాం. అనారోగ్యంతో మనం కొన్ని కోట్లున్నా కూడా ఒక్క సెకండ్ కూడా మనం ఎంజాయ్ చేయలేము. లగ్జరీగా ఉండడం వేరు, సంతోషంగా ఉండడం వేరు, అంత తేడా ఉంది. అంటే అన్నీ ఉండి ఏసీ రూము, ఏసీ కారు, పెద్ద విల్లా అన్నీ ఉండి ఒక్క మెతుకు కూడా తినలేనటువంటి, కోరిన తిండి తినలేనటువంటి జీవితం కూడా ఒక జీవితమేనండి. అదే కాకుండా పూరిపాకలో ఉంటూ కూడా అన్ని రకాలు తింటూ హ్యాపీగా హెల్తీగా తిరుగుతూ ఒక టైం అనేది మనకు దేవుడు ఏ టైంలో తీసుకెళ్తాడో ఆ టైంలో మనం హ్యాపీగా వెళ్ళడం అనేది అసలైన జీవితం అంటే. అలా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అనారోగ్యం లేకుండా ఉన్నారు? అసలు మీ అనారోగ్యానికి కారణం ఏంటి ఆలోచిస్తున్నారా? గోమాత గోపిత అంతరించిపోవడమే. దయచేసి అవి అంతరించిపోకుండా కాపాడండి, వాటిని అంతరించిపోనివ్వకండి, హెల్ప్ చేయండి, వాటిని కాపాడండి, కబేళాల బారి నుండి వాటిని కాపాడండి. Thank you.